అద్భుతం ఏంటంటే మంచి ధరకు పోతుంది అది. హల్లెలూయా. కాబట్టి మన చేతిలో ఉందాం అంతా కూడా. Praise Lord. ఇప్పుడు దేవుణ్ణి మనం బ్లేమ్ చేయడానికి లేదు. చెప్పండి అందరు కూడా హల్లెలూయా, ఆమేన్. అంటే దేవుణ్ణి దూషించడానికి లేదు, మన చేతులు ఇచ్చేశాడు. రెండవది, నీ తల్లిదండ్రులను కూడా దూషించడానికి లేదు, నీ చేతిలోనే ఉంది. ఆమేన్. అసలాడు చెప్తున్నాడు, మర్చిపోయినా, సైతాన్ గాని కూడా దూషించడానికి లేదు. ఊ అంటే ఆ అంటే వాని పేరు పెడతాం, వాడు పెట్టి ఏడుస్తూ ఉంటాడు దేవుని దగ్గర పోయి. వాడు వాక్యం చదువుకోడు, ప్రార్థన చేసుకోడు, ఊ అంటే నేను అంటాడు, ఏం ప్రభువా అంటాడు కదా. సో మన చేతిలో ఉంది. హల్లెలూయా. బ్రతికియడమైనా చంపడమైనా ఎవరి చేతిలో ఉంది? హల్లెలూయా, హల్లెలూయా. ఒక మనవడు తాత దగ్గర పోయి అన్నాడట, బటర్ఫ్లై తీసుకుపోయి ఇట్లా పట్టుకున్నాడట. పట్టుకొని పోయి, తాత తాత దీంట్లో బటర్ఫ్లై ఉంది, ఇది బ్రతికి ఉందా ఇది చచ్చిపోయిందా చెప్పు తాత అన్నాడట. ఆమేన్. తాతకే దగ్గు నేర్పించాలనుకున్నాడు. హల్లెలూయా. అది ఇట్లా పెట్టి, ఇది బ్రతికుందా ఇది చచ్చిపోయిందా చెప్పు తాత అనంటే, తాత వాడిని చూసి ముసి ముసి నవ్వులు నవ్వి, ఒరే అది సావాలన్నా అది బ్రతకాలన్నా నీ చేతిలో ఉందిరా అన్నాడట. ఎట్లా తాత అంటే, అది బ్రతికుంది అని నేను చెప్పినాను అనుకో, ఈ ఏలుతో నొక్కుతావు, అది సచ్చింది తాత అంటావు. లేదా చచ్చిపోయింది అనుకో, ఈ ఏలు పక్కన పెడతావు, దాన్ని ఏం చేస్తావు? కాబట్టి నీ చేతిలోనే పెట్టాడు నాన్న అన్ని. ఉపవాసం ఉండొచ్చు, ఉపవాసం ఉండకపోవచ్చు, నీ చేతిలోనే. ఈ అవయవాలు జరిగే వాటిని చంపాలన్నా చంపొచ్చు. హల్లెలూయా. నేనైతే గొడ్డలతోటే నరకాలనుకుంటున్నా. ఏ గొడ్డలి? మా అందరు కరెక్ట్లో ఉన్నారు, దేవునికి స్తోత్రం. మళ్ళీ వేరే తెస్తారేమో అనుకున్నా. హల్లెలూయా. మనల్ని గండ్ర గొడ్డలుగా దేవుడు చూడాలని ఇష్టపడుతున్నాడు. హల్లెలూయా. వాడు సంపో యేసు నామములో. పక్కన వాళ్ళతో చెప్పండి చంపండి అని. సెల్ ఫోన్లు చూసే చచ్చిపోవాలా.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సెల్లోనే జారత్వం ఉంది, సెల్లోనే అపవిత్రత ఉంది, సెల్లోనే కామాతృత ఉంది, సెల్లోనే దురాశలున్నాయి, సెల్లోనే ఈజీ మనీ, ఈజీ మనీ. అర్థమైందా? Easy money. ఏందో అన్నా నెట్లోకి వెళ్ళిపోయినాడన్నా, అదేదో కొట్టినాడన్నా, పుసుక్కని ఐదు లక్షలు వచ్చినాయన్నా, తసుక్కని వాడు పదివేలు పదహైదు వేలు కట్టాలన్నా లేకపోతే చంపుతాడంటానా. ఇటువంటి కేసులు నా దగ్గరికి ఎన్నో వచ్చినాయి. ప్రార్థన చేసినాం, మంచిగా జరుగుతుంది, జరుగుతూ ఉన్నది చూసుకొని సంతోషంగా ఉండకుండా ఏమనికి పోయినాడైనా చాలామంది అండి. హల్లెలూయా, ఆమేన్, హల్లెలూయా. రెండో విషయం ఎనిమిదో వచనం, మూడు ఎనిమిది.
ఇప్పుడైతే మీరు కోపము, ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటినీ విసర్జించుడి.
ఇప్పుడైతే మీరు కోపం, ఆగ్రహం, దుష్టత్వం, దూషణ, మీ నోట బూతులు అను వీటన్నిటినీ విసర్జించుడి. నంబర్ టూ, ఉపవాస పండుగలు, ఉపవాస ప్రార్థనలో మనం చేయాల్సింది రెండోది ఏంటంటే విసర్జించాల. ఏం విసర్జించాలట? కోపం, ఆగ్రహం, దుష్టత్వం, దూషణ, బూతులు, వీటన్నిటిని మనం ఏం చేయాలా? ఇవి ఉన్నాయా మనలో? తన అతిక్రమమును దాచిపెట్టుకున్నవాడు వర్ధిల్లడు, వాటిని ఒప్పుకున్నవాడు. ఉందా సంగమా? వింటున్నారా? హల్లెలూయా. పైకి భక్తి గల వాడుగా కనబడుతున్నావు, కానీ దాని శక్తిని ఆశ్రయించలేని స్థితిలో ఉంటున్నావు. ఆమేన్. లిస్ట్ ఉంది ఇక్కడ. ఏం రాశాడు లిస్టులో? మొట్టమొదటిగా ఏమంటున్నాడు?
కోపము, ఆగ్రహము.
కోపం. కోపం ఉందా? నరుని కోపము దేవుని నీతిని. కోపపడండి అంటాడు, మళ్ళా పాపం చేయొద్దు అంటే పాపము చేసే అంత కోపము మనకుండొద్దు. కోపములో కొంతమందికి కంట్రోల్ తప్పి నోరు మాట్లాడుతూ ఉంటుంది, అంటే బూతులు. కోపంతో కొట్టు, తప్పేం లేదు, కానీ నోరు తెరిచి మాట్లాడతావు చూడు బూతులు, అవి చాలా డేంజర్. కొట్టమన్నాడు కదా అని అందరినీ కొట్టి రావద్దు నా దగ్గరికి, స్టేషన్లో ఉంటావు అంటే. కొట్టమంటే పిల్లల విషయంలో చెప్తున్నాను, బెత్తం వాడండి, తప్పేం లేదు. పొద్దున్న మా వాడిని వాడొచ్చు వచ్చి నిలబడ్డాను ఇక్కడ, పటాన్ రెండు పీకి వచ్చాను. ఆమేన్, హల్లెలూయా. అంతే మరి, దేవుని స్తోత్రం.
ఏం తండ్రివయ్యా అంటారా? ఏమి వాడకుంటే మనం శత్రువులం అంట. అందరూ ఆమేన్ చెప్పండి. కానీ నోరు వాడొద్దు. Praise Lord, హల్లెలూయా. కోపం, దాని తర్వాత ఆమేన్, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక ఆ బలహీనత దాన్ని విసర్జించలేకపోయినాడు మోషే అనే నాయకుడు. కోపం వచ్చిందండి ఆయనకు. దేవుడు అన్నాడు, ఆ బండపైన ఒకసారి అట్లా కొట్టయ్యా, నీళ్ళు వస్తాయి అన్నాడు. మనోడు కోపంతో ఏం చేశాడు? సారీ, మాట్లాడయ్యా అని చెప్తే మనోడు ఏం చేశాడు? కర్ర తీసి పటాపటా పీకాడు రెండు. నీళ్ళైతే వచ్చినాయి, అద్భుతమైతే జరిగింది, కానీ దేవుని దృష్టిలో మోషే పడిపోయినాడు. చాలు మోషేక, లెవెల్ పెరిగిపోయినట్టుంది నీకు. నీవు నీ తరం వారు పాలు తేనెలు ప్రవహించే దేశంలో ప్రవేశించరు. నువ్వు ఇక్కడికే స్టాప్, అట్లా ఎక్కి చూసి తృప్తి పొంది వచ్చేసేయి అంతే తప్ప నువ్వు ఎంట్రన్స్ లేదు. యెహోషువ ద్వారా నేను వారిని ఎంట్రన్స్ చేస్తానన్నాడు. నలభై ఏండ్ల అరణ్య యాత్ర, నలభై ఏండ్లు ఏ ప్రజల కోసమైతే రాత్రింపగలు కష్టపడ్డాడో, ఏ దేశంలో అయితే అతడు అడుగు పెట్టాలనుకున్నాడో, ఏ దేశాన్ని అయితే స్వాధీనపరుచుకొని ఆనందించి ఇంకా ఏమేమో కావాలనుకున్నాడు, అన్నీ ఏమైపోయినాయి ఆ చిన్న కోపముతో. ఈరోజు ఇక్కడ కూడా చాలామంది ఉన్నారు కోపిష్టులు. ముక్కు మీద కోపం ఉంటుంది, చాలా డేంజర్, చాలా డేంజర్. దేవుని నీతిని నెరవేర్చదు. నేను కోపిస్తునే ఒకప్పుడు, కానీ ఉపవాసాలు ఏం చేసినంటే నలగొట్టి నలగొట్టి నలగొట్టి, ఆమెన్, ఏ అంత అన్న కూడా నువ్వు అబ్బా నీ అంత ప్రేమించలేమన్నా అన్న స్టేజ్కు తెచ్చుకున్నా. అంటే ఏం పోయింది? ఉపవాసాల ద్వారా వాటిని విసర్జించిన నేను. చ ఉపవాసాలు చేస్తుండే నేను కోపడ్డం ఏంద్రా, నాకెందుకురా ఇంత రౌద్రం అంటే కోపానికి అక్కది రౌద్రం, ఊగిపోతారన్నమాట వాళ్ళు. కోపం ఎక్కువ ఉన్న వాళ్ళు ఇట్లా ఉణుకుతుంటారు చూశారు ఎప్పుడైనా? నయమాను వాడికి ఉంది పెద్ద రోగం, రోగం ఉంది, బాగుపడడానికి వచ్చాడు. దైవ సేవకునికి దేవుడు అన్నాడు, వాడు అక్కడ వస్తున్నాడు ఒకడు పరాక్రమశాలి, ఒక వాక్కు చెప్పుపో, యోర్దాన్లో పోయి మునగమని వాడిని బాగు చేస్తానన్నాడు. ఆమెన్. ఆడు ఇంకా ఎంట్రన్స్ కాలేదు, ఇక్కడ నుంచి సమాచారం వెళ్ళిపోయింది. హల్లెలూయా. ఏమనిపోయింది? నానా పోయి యోర్దాను నదిలో ఏడు మార్లు మునగాలంట నువ్వు అని చెప్పే వరకు ఎంత కోపం అని, కోపం కాదట, రౌద్రం వచ్చిందట. ఎందుకు వచ్చింది? నేను అదే పనిగా ఒక లెటర్ పంపించి రికమెండేషన్ పెట్టించుకొని నేను వచ్చి ఆ దైవ సేవకుని ముందు నిలబడితే ఆ దైవ సేవకుడు కిందికి వచ్చి నూనె తీసుకొని ఆడించి అది చేసి మసాజ్ చేసి అన్నీ చేసి ఏదో చేస్తాడంటే ఇంటిలో ఆ ప్రాంతాలు కూడా అడుగు పెట్టకుండా యోర్దాన్ నదికి పోయి ఏడు మార్లు మునగమంటావు, మా ఊర్లో లేవా మంచి మంచి ఉన్నాయి యోర్దాను కంటే అని ఇంకా ఏం మాట్లాడుతున్నాడు వానికి తెలియదు. రోగం అయితే పెద్దది, కానీ లోపల ఏముంది? రౌద్రం. దైవ సేవకుని పైన వచ్చింది మనకి రౌద్రం. హల్లెలూయా. ఏం ప్రార్థన పా, ఏం పాస్టర్ వస్తలేడు, ఎంతసేపు కూర్చోవాలా అని పోయేటోళ్ళు కూడా ఉన్నారు. పోతే పోండి, దేవుని స్తోత్రం. హల్లెలూయా, ఆమేన్. మళ్ళీ పోతారు, మళ్ళీ వస్తారు, అయ్యా ప్రెజలాడయ్యా, ప్రెజలాడా బాగా, దేవుని స్తోత్రం, ఆమేన్. పక్కన ఒకడు జ్ఞానం కలిగినోడు, వివేకం కలిగినోడు ఉండి అన్నాడు, ఏందయ్యా ఇంత దూరం వచ్చినాం మనం అని ఏమన్నాడని, పోయి ఏడు దాని మధ్యలో ఏడు సార్లు మునగమన్నాడు. దాని పెద్ద పనే, ఇవి వేరే ఏమైనా చేయమంటే నువ్వు చేయవా అని ఏం చెప్పాడు? పోయి మునగమన్నాడు అంతే కదా అంటే, అట్లా అంటావా, అంతే మరి పో అన్నాడు. అప్పుడు పోయినాడు వాడు. పోయి ఆరు సార్లు మునిగినాడు, ఏం అనబడలే. ఏడోసారి మునగగానే పసిబాలుని దేహం వలె మార్చబడిందట. రౌద్రం పక్కన పెడితే ఆశీర్వాదం విడుదలవుతుందని చెప్పు పక్కన వాళ్ళతో. నేను వాళ్ళతో మాట్లాడా, నేను వాళ్ళ ఇంటికి పోను, వాళ్ళకు మాకు సంబంధం లేదు, ఇవన్నీ పోవాలా యేసునామములో. ఉపవాస ప్రార్థనలో ఉన్నావు నువ్వు, విసర్జించు వీటన్నిటినీ. అప్పుల్లో చాలా కోపం, ఇప్పుడు లేదన్నా, దేవుని కృపనా అని నువ్వు చెప్పేటట్టు ఉండాలి. నీ భార్య చెప్పాలి నీ గురించి, నీ పిల్లలు చెప్పాలి నీ గురించి, నీ భర్త చెప్పాలి నీ గురించి, నీ ఇరుగు పొరుగు వారు చెప్పాలి, నీ సంఘస్థులు చెప్పాలి. అవే సాక్ష్యం అంటే ప్రభు అన్నాడు మీరు సాక్షులుగా ఉండండి అని. ఇది మనకు కావాల్సిన సాక్ష్యం. హల్లెలూయా, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. సో కోపము, రౌద్రము, దుష్టత్వ, ఆగ్రహము, ఆమేన్, దుష్టత్వము, దూషణ,
ఆగ్రహము, దుష్టత్వము, దూషణ, మీ నోట బూతులు అను వీటిని.
దూషణ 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 దూషిస్తుంటాం మనం. ఎవరిని పడితే ఎవ్వరు, వాళ్ళ దైవ సేవకులాను చూడము, వాళ్ళు దేవుని ప్రతినిధులాను చూడము, వారు భక్తులాను చూడము, కానీ ఎవరిని పడితే వాళ్ళను దూషిస్తూనే ఉంటాం. కామన్ ఏంటంటే బూతు మాటలు ఉన్నాయి ఇంకా. అందుకే యెషయా అంటాడు, అపవిత్రమైన పెదవులు కలిగిన వాడినయ్యా నేను, అటువంటి వారు మధ్యలో నేను ఉన్నాను నాయన అంటే ప్రభు అగ్నితో ఏం చేశాడట? Praise the lord. ఉపవాసాల్లో కాల్చబడాలా మనము. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. బూతు మాటలు నోరు తెరిస్తే చర్చిలో ఉన్నంత వరకే పరిశుద్ధత, బయటికి పోతే హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆమేన్. బీపీ ఎందుకు పెరుగుతుంది? నువ్వు తినే వస్తువుల్లో ఉప్పు ఎక్కువ అవుతే ఉప్పు కంట్రోల్ చేయమా, బీపీ తగ్గుతుంది అంటారు, అవునా? మరి ఉప్పు ఎవరు?
ఉప్పు ఎవరో? మీకు మంచి మాటలు చెప్తున్నామా, వినండి, ఎందుకు అంత సీరియస్గా చూస్తారు? ఉప్పు ఎవరు? యేసు ప్రభు ఎవరిని ఉప్పు అన్నాడు? సముద్రం దగ్గర దొరికి ఉప్పు అన్నాడా? ఇప్పుడు చెప్పండి, హల్లెలూయా ఆమెందు ఏం మాట్లాడతలేరు? ఎవరు ఉప్పు? ఎవరు ఉప్పు? ఆమేన్. నువ్వే ఉప్పు అయితే మరి బీపీ ఏం కావాలా? పక్క ఉప్పు తెచ్చి వేసుకోలేవు కదా కంట్రోల్ కావడానికి. నీవే ఉప్పు అయితే నీలో ఉన్న బీపీ కంట్రోల్ కావాలంటే దానికి ఒక మా ఒక మాట కూడా చెప్తాడు. ఏం చెప్తారంటే, నీ యొక్క సంభాషణ ఉప్పు వేసినట్లు ఉండాలట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎంత బిర్యానీ చేసినా, ఎంత మంచి కూరలు చేసినా దాంట్లో పడాల్సిందేంది? ఆమె. అది తగినంత మాత్రానే, ఎక్కువ పడితే మళ్ళీ ఇబ్బందే. మన సంభాషణ కూడా అట్లనే ఉండాలట. మనం అందరితో మృదువుగా మాట్లాడడం, మనందరితో నెమ్మదిగా మాట్లాడడం, మనందరితో మంచిగా మాట్లాడినాం అనుకో, బీపీలు ఎప్పుడు కంట్రోల్గా ఉంటాయి. కిక్ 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 అంటేనే వాటిని విసర్జించండి అంటున్నాడు. విసర్జించండి అంటే చెప్పాలి అందరు కూడా. Praise Lord, hallelujah, hallelujah. ఇంగ్లీష్లో ఏముందంటే పుట్ ఆఫ్ అన్నది, అంటే పక్కన పడై అని. అలా కోపాన్ని ఏం చేయాలా? పడై. రౌద్రాన్ని ఏం చేయాలా? పడై. ఆగ్రహాన్ని ఏం చేయాలా? పడై. దేవునికి స్తోత్రం. ఇంకేమున్నాయి? దుష్ట దూషణ ఏం చేయాలా? దుష్టత్వం ఏం చేయాలా? పడై. Praise the Lord, hallelujah, amen. వాటన్నిటిని మనం ఏం చేయాలా? విసర్జించాలా. ఉపవాస ప్రార్థనలో ఇవన్నీ కూడా ఇవి మన బలహీనతలు ఉండొచ్చు. అద్భుతం ఏంటంటే బలహీనులను బలపరిచే దేవుని మనం ఆరాధిస్తున్నాం. హల్లెలూయా. నాకు కోపం ఉంది నాయన, నాకు రౌద్రం ఉంది నాయన, నాకు ఆగ్రహం ఉంది నాయన, నాకు నాలో దుష్టత్వం ఉంది నాయన. ఆమేన్. నాలో నోరు తెరిస్తే బూతు మాటలు ఉన్నాయి నాయన, బూతు మాటలు. ఆమేన్. Praise the Lord. ఎందుకైనా నీకు కోపం లేదు? ఎందుకైనా నీకు ఆగ్రహం లేదు? ఎందుకైనా నన్ను పిలిచిన వాడు, నేను ఎవరితో అయితే సహవాసం చేస్తున్నానో ఆ దేవాది దేవుడు దీనుడు సాత్వికుడై ఉన్నాడు. హల్లెలూయా, ఆమేన్. చివరిగా పన్నెండు మూడు పన్నెండు.
కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును పరిశుద్ధులును ప్రియులైన వారికి తగినట్లు మీరు జాలిగల మనస్సును,
మీరు జాలిగల మనసును, దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి.
దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి.
మూడే మాటలు. ఒకటి, చంపివేయాలి. రెండవది విసర్జించాలి. మూడవది ధరించుకోవాలి. ఉపవాసంలో చేయాల్సినవి ఏం ధరించుకోవాలంట? జాలి గల మనసు. జాలీగా ఉంటారు కానీ జాలి ఉండదు. తిండి దగ్గర, తాగుడు దగ్గర, తిరుగుడు దగ్గర ఓ పెద్ద జాలి వాళ్ళు, కానీ మనసు మాత్రం జాలీగా ఉండదు. జాలి కలిగిన వారిగా ఉండాలి. ఆమేన్, హల్లెలూయా. ఒకసారి ఇక్కడ చూడండి. జాలి కలిగిన మనసు అంటే ముక్కు ముఖం తెలియనోడికి సహాయం చేయడమే జాలి కలిగిన మనసు. కొన్నిసార్లు కొంతమంది మనసు ఎట్లుంటుందంటే తెలిసిన వాళ్ళకే చేస్తారు సాయం. మావాడవే కదా నువ్వు, రైట్ కదా, మా కులమే కదా, ఓకే రైట్. జాలి కలిగిన మనసు అంటే అందరికీ చేసేది. యేసు ప్రభు అందరికీ చేశాడు. అందుకే పేతురు అంటాడు, ఆయన పక్షపాతం లేని దేవుడని, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని. హల్లెలూయా. సో మనం ఈరోజు సంఘముగా మనం ఏం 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 ధరించుకోవాలట? ఏం ధరించుకోవాలా? హల్లెలూయా. విలువైన పట్టు చీరలు ధరించుకుంటున్నారు, నగలు ధరించుకుంటున్నారు, చెవులకు ముక్కులకు అన్ని ధరించుకుంటున్నారు, కాస్ట్లీ సూట్లు ధరించుకుంటున్నారు, బూట్లు ధరించుకుంటున్నారు, అన్నీ ధరించుకుంటున్నారు. కానీ లోపల ఏం లేదు, జాలి కలిగిన మనస్సు లేదు. Praise the Lord. So జాలి కలిగిన మనస్సును,
దయాలుత్వమును,
దయ దయ కలిగిన మనస్సు మనకు ఉండాలి. హల్లెలూయా. దయాలుత్వం, వినయం.
వినయమును,
వినయం అంటే వినయం అంటే చెప్పింది చెప్పింది చేయాలి అంతే, అదే వినయం అంటే. అది తెమ్మంటే తెచ్చియాలి అంతే, ఏం మాట్లాడద్దు, అది వినయం. హల్లెలూయా. సో వినయము కలిగిన మనసు మనకు ఉండాలి. ఆ వినయం కలిగి ఉండాలి.
సాత్వికమును,
సాత్వికం, తగ్గింపు.
దీర్ఘశాంతమును.
ఏం శాంతం? ఈ మాటతో పొద్దున ప్రార్థన చేశాను, ప్రభా దీర్ఘ శాంతం నాకు దయచేయనన్నాను. దీర్ఘ శాంతం ఉంటుంది కానీ ఎంత ఉండాలంట అంటే దాని అర్థం ఎప్పటికీ ఎప్పటికీ ఎదుటోడు రెచ్చగొట్టినా దీర్ఘశాంతమే ఉండాల, రెచ్చగొట్టకున్నా దీర్ఘశాంతమే ఉండాల. హల్లెలూయా, ఆమేన్. దేవునికి స్తోత్రం. మందిరానికి వచ్చాం వెళ్తున్నాం, ఉపవాస ప్రార్థనలకు వచ్చాం వెళ్తున్నాం అన్నది కాదు, మార్పును మీ ఇంటి దగ్గర ఉన్న వాళ్ళు చూడాలని కోరుతారు. ఆమేన్. ఈ ఉపవాస దినాల్లో కసువు గొడవ కూడా వస్తుంది.
వాళ్ళ కసుని ఇంటి మీదకి వచ్చి పడింటది. ఇప్పుడు నువ్వు ఏం చేయాలా? అదే పనిగా మా ఇంటి ముందు ఊడుస్తున్నావా లూసిఫర్ అని చెప్పి కొట్టుకోవడం, పంచాయతీ పెట్టడం కాదు. దేవునికి స్తోత్రం. అక్క ఇబ్బంది అయినట్టుంది కదా పాపం, గాలికి ఇట్లా వచ్చినట్టుంది. సర్లే అక్క, నీదు నువ్వు ఊడుచుకో, నాది నేను ఊడుచుకుంటాను, నువ్వు కూడా ఆమె ఊడిచేయాల. అదే దీర్ఘశాంతం. ఉందా ఓపిక? అసలు మనం ఎవరం అనుకుంటున్నామన్నా? యూదా గోత్ర సింహం. సింహం ఎప్పుడెనకి వేయదు అడుగు. ఆయన మేసే మేపే గొర్రెల మనమంతా, ఆయన కాపరి మనకు. హల్లెలూయా. సో మనకు ఈరోజు నేర్చుకోవాల్సిన విషయం దీర్ఘశాంతం కావాలా. నాలో కూడా కొన్నిసార్లు టెంపర్మెంట్ వస్తూ ఉంటుంది, ఎందుకంటే పరిస్థితులను బట్టి. కానీ నేను నేర్చుకుంటున్నాను, ప్రభా ఈ పరిస్థితులు ఎన్నో వచ్చినా ఆ శాంతం మాత్రం పోగొట్టుకోవద్దు నేను. I mean తప్పు లేకుండా ఒకళ్ళు వచ్చి రెండు ఏట్లు వేసినా పర్లేదు ప్రభా, ఆ దెబ్బలు తిన్నా కూడా శాంతంగా ఉండాల. హల్లెలూయా. తప్పు చేసినప్పుడు దెబ్బలు కొడితే నేను గమ్మునుంటానన్నా, నేనేం తప్పులు చేయనప్పుడు నన్ను ఎవరైనా ఒక్క మాట ఎత్తినా వాని నాలుక ఉండదు, చేతులు ఉండవు, కాళ్ళు ఉండవు. నా భక్తి ఏంటో పక్కన పెట్టి చూపిస్తా అంటే కాదు. అవి ఉన్నాయి కొన్ని ఇంకా లోపల చేదైన వేర్లవన్నీ, పనికిరాని తీగలవన్నీ కత్తిరించేసుకో. దీర్ఘశాంతం కావాలా మనకు. ఏం కావాలా? ఎస్. వాటిని మనం ఏం చేయాలంట? ఒక అద్భుతమైన మాట చెప్తాను మీకు, వినండి. దేవునికి స్తోత్రం. ఎంతమంది హల్లెలూయా దీర్ఘశాంతం పన్నెండా ఏమంట అక్కడ మనం చూస్తున్నాం ఏమంట?
కాగా దేవుని చేత ఏర్పరచబడిన వారును దయాలుత్వమును, వినయమును, సాత్వికమును, దీర్ఘశాంతమును ధరించుకొనుడి.
మీరు జాలి కలిగిన మనస్సు, దయాలుత్వము, వినయము, సాత్వికము, దీర్ఘశాంతము ధరించుకొనుడి. అది ధరించుకోవాలంటే అన్నిటికంటే ముఖ్యంగా పద్నాలుగు చూడండి.
వీటన్నిటిపైన పరిపూర్ణతకు అనుబంధమైన ప్రేమను ధరించుకొనుడి.
అది కథ. ప్రేమను ధరించుకుంటే నువ్వు దయగలిగిన వాడిగా ఉంటావు, జాలి కలిగిన వాడిగా ఉంటావు, హల్లెలూయా, వినయము కలిగిన వాడిగా ఉంటావు, దీర్ఘశాంతం కలిగిన వాడిగా ఉంటావు. వీటన్నిటిపైన ఏం ధరించుకోవాలా? ప్రేమ, ప్రేమ, ఓ ప్రేమ అని ఎన్ని పాటలు ప్రేమ పాటలు పాడినా ధరించుకోవాలా. You must clothe with the garment of love. Amen, hallelujah, amen. మూడే నిలబడతాయి అంటాడు మొదటి కొరింథీ పదమూడులో. ఒకటి విశ్వాసం, రెండవది నిరీక్షణ, మూడవది ప్రేమ. ఆమెన్. వీటన్నిటిలో శ్రేష్టమైనది ప్రేమయే అంటాడు. దేవునికి స్తోత్రం. గట్టిగా చప్పట్లు కొడదామా యేసయ్యకు?
హల్లెలూయా. పరిశుద్ధాత్ముడు కేవలం భాషలు మాత్రమే తెచ్చి ఇయ్యలేదు మనకు. పరిశుద్ధాత్ముని ద్వారా రోమా ఐదు ఐదులో చెప్తాడు, తండ్రి అయిన దేవుడు ఏం చేశాడు? ప్రేమను మనందరి హృదయములో పరిశుద్ధాత్ముని ద్వారా కుమ్మరించాడు. Praise the lord, hallelujah, ఆమేన్. అందుకే ప్రేమ కలిగి ఉండడానికి ప్రయాసపడండి అంటాడు. అంత ఈజీ కాదు ప్రేమించడం. ఏమేన్? ప్రయాసపడాలా, దానికి అడ్జస్ట్ కావాలా. కొన్నిసార్లు వాళ్ళు అర్థం చేసుకునే తిడతారు, ఓకే అనాలా. కొడతారు, ఓకే అనాలా. ఆ మాటలు ఈ మాటలు అంటారు, ఓకే అనాలా. దేవునికి స్తోత్రం. కారణం ఏంది? ప్రేమ. Praise the lord. పదమూడో అధ్యాయం అంతా చదివితే దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను బైబిల్ కాలేజీలో చదివించాను పిల్లలతో. ఆమె నా ప్రేమ ప్రేమ పక్కన పడేసి నీ పేరు పెట్టుకునని చెప్పమన్నాను. ఆమెన్, హల్లెలూయా. మీరు చదవండి ఒకసారి ఇప్పుడంతా. దేవుడు మాట్లాడుతున్నాడు. నంబర్ వన్, చంపేయండి మీ అవయవాలలో ఉన్న పనికిరానివన్నిటినీ చంపేయండి. రెండవదిగా ఆమెన్, నీలో నీ హృదయంలో ఉన్న ఈ కో ఈ కోపము, ఆగ్రహము, ఇవన్నీ ఇవన్నీ కూడా హృదయంలో నుంచి బయటకు వస్తాయి. కంపంతా బూతు మాటలు కదా, వీటిని ఏం చేయి? నీ హృదయంలో నుండి విసర్జించేసేయి. మూడవదిగా ధరించుకో. హల్లెలూయా. ఎప్పుడైతే నువ్వు ప్రేమతో ధరించుకుంటావో నువ్వు రూపాంతరము చెందుతావు దేవుని బిడ్డ. హల్లెలూయా. ఆయన ఎట్టి వాడై ఉన్నావో నీవు నేను కూడా అట్టి వారమై నిలబడతాం ఆయన ఎదుట. అట్టి కృపతో దేవుడు నింపునుగాక. ఆమేన్. సో ఉపవాసంలో మనం మనకు కావలసినవి ఇవే. సో ఉపవాసము అంటే ఎటువంటిది తెలుసా? మొట్టమొదటిగా మనం శుద్ధీకరణ చేసుకునేవి, శాంటిఫికేషన్ జరగాలి ఇక్కడ. ఏమేన్? మనను మనము పరీక్ష చేసుకోవాలి, కడుక్కోవాలి ఉపవాస ప్రార్థనలో. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కాబట్టి మనమందరం కూడా ఈ వాక్యాన్ని జాగ్రత్తగా పట్టుకుందాం. ప్రభువా, నాలో ఇవి ఉన్నాయి, అవయవాలలో ఈ బలహీనతలు ఉన్నాయి, వీటన్నిటిని నేను చంపేస్తున్నాను. ఏమేన్? అంతేకాదు, నా హృదయంలో ఇవన్నీ నిండుకొని ఉన్నాయి, వీటిని నేను విసర్జిస్తున్నాను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. వీటన్నిటిని తొలగించుకొని ప్రేమ చేత నేను ప్రేమను ధరించుకుంటున్నాను. ధరించుకొని దయాళుడుగా నేను బ్రతుకుతాను, జాలి కలిగిన వాడిగా నేను బ్రతుకుతాను, హల్లెలూయా, సాత్వికుడుగా నేను బ్రతుకుతాను.
దీర్ఘ శాంతము గలవాడిగా నేను బ్రతుకుతాను ప్రభువా, నీ నామాన్ని ఘనపరిచే వారిగా ఉంటాను ప్రభువా అని దేవుని సన్నిధిలో చెప్పు. దేవుని దేవాది దేవుడు నీ ప్రార్థనకి ఈరోజు ఏమంటాడు తెలుసా? ఆమేన్ అంటాడు. హల్లెలూయా. ఫుల్ ఆఫ్ లవ్తో నిన్ను కప్పేస్తాడు ఆయన. ఆమేన్. దేవునికి స్తోత్రం. అందరినీ ప్రేమించమన్నాడు యేసయ్య. నీ పొరుగువాని కాదట, అది ఇశ్రాయేలుకు ఆజ్ఞ. మనకు ఆజ్ఞ ఏంటి? అందరినీ ప్రేమించండి. ఇదిగో మీకు ఒక క్రొత్త ఆజ్ఞ ఇస్తున్నాను అంటున్నాడు. ఆ క్రొత్త ఆజ్ఞ అందరినీ ప్రేమించాలి. అందరినీ ప్రేమించాలంటే నువ్వు ఏ డ్రెస్ వేసుకోవాలా? ప్రేమ అనే డ్రెస్ వేసుకోవాలి. ప్రేమ అనే డ్రెస్ లోపలనే ఉంటుంది జాలి అనే హృదయం, దయ అనే హృదయం, వినయం అనే హృదయం, దీర్ఘశాంతం అనే శాంతం. Praise the Lord. So ఇవన్నిటిని మనం కవర్ చేయాలంటే దేంతో కవర్ అయిపోవాలా? దేంతో డ్రెస్ అయిపోవాలా? ప్రేమతో. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. అందరు కూడా మోకరిద్దాం, ప్రార్థన చేద్దాం. Thank you Father God, I worship you Jesus. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన దేవా, జీవము కలిగిన దేవా, సర్వాధికారివైన దేవా, నీకు స్తోత్రం. ఇంతవరకునైనా మీ ప్రశస్తమైన వాక్యముతో మాతో మాట్లాడిన రీతిని బట్టి మీకు వందనాలు. ఉపవసించే మాకు ఏమి కావాలో మీరు మాకు నేర్పించారు. మేము అవయవాలలో జరుగుతున్న ఆ వాటిని చంపేయాలని, మా హృదయంలో ఉన్న వాటిని మేము విసర్జించాలని, ప్రేమను నాయన ధరించుకోవాలని మీరు మాకు నేర్పించారు. మీకు వందనాలు తండ్రి. విత్తబడిన ఈ వాక్యము మా అందరి హృదయాలో నీరు కట్టి ఫలింపజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. గొప్ప దేవ, మీ యొక్క బలముతో, మీ యొక్క శక్తితో, మీ యొక్క సామర్థ్యంతో మమ్మల్ని నింపి ముందుకు నడిపించండి తండ్రి. మేము ప్రేమగా కనబడాలయ్యా. ఎందుకంటే మీ వాక్యం సెలవిస్తుంది మీరు ప్రేమ అయి ఉన్నారని, మీరు ప్రేమ స్వరూపుడై ఉన్నారని ప్రభా. గాడ్ is love అన్న మాట రాయబడింది ప్రభా. కాబట్టి ఆ ప్రేమను నాయనా, ఈరోజు నన్ను ప్రేమించేవారు ఎవరు లేరు భూమి పైన అని ఎంతోమంది నిజమైన ప్రేమ కోసం, ఎంతోమంది నిజమైన ప్రేమలో ఉన్న గొప్పతనాన్ని పొందుకోవడానికి కోసం పాకులాడుతున్నారయ్యా. అటువంటి వారికి మీ అగాపే ప్రేమను మేము కనపరిచే కృప మాకు దయచేయండి. మీరు భూమి మీద ఉన్నట్టు ఏ రీతిగా ప్రేమించారో ప్రభా, నాయనా మీరు ఏ రీతిగా కరుణించారు నాయనా, మీరు ఏ రీతిగా దయ చూపించారు నాయనా, మీరు ఏ రీతిగా నాయనా దీర్ఘశాంతమును సహించాయి కనుపరచారో తండ్రి, అట్టి రీతిగా మేము ఉండులాగున మీ కృప దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఓ గొప్ప దేవా, మీకు వందనాలు స్తోత్రాలు నాయనా. ఈ యొక్క విత్తబడిన వాక్యం అందరి హృదయాల్లో నీరు కట్టి ఫలింపజేయమని మీకే సకల ఘనత మహిమ ప్రభావాలు చెల్లిస్తూ యేసు క్రీస్తు అతి పరిశుద్ధమైన నామములో ప్రార్థిస్తూ వేడుకుంటున్నాం మా పరలోకపు తండ్రి. Amen, amen, amen. God bless you. ప్రభు మిమ్మల్ని ఆశీర్వదించి దీవించునుగాక.
Jesus Christ Alive Ministries Faith World Bible College course C T H second batch. అర్హత పదవ తరగతి పది నెలలు. అడ్మిషన్లు ప్రారంభము ఆగస్ట్ రెండు వేల ఇరవై మూడు. హాస్టల్ వసతి కలదు. వివరములకు Jesus Christ Alive Ministries founder Reverend P Joel Bharat Kumar గారు. Phone number nine eight four nine six zero double one zero seven. స్థలం పరిశుద్ధాత్మ ప్రార్థనా మందిరం, చౌటపల్లె బైపాస్, ప్రొద్దుటూరు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.